Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్ కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ ని టింగా.
మా devinandure parvathi devinandure ఒలమ్మ పరమేశ్వరులకి మొద్దుల వాదన తై తగడతదిన ధీం ధీం తదిన ధీం తగడతదిన
అది
ఈడికేమి జబ్బే ఏంటి?
పడసరి బయట
నువ్వు బిందు మీద చెయ్యాలి, అందులో బండి నువ్వే కొట్టిపోతా. బండి ఆఫీసు తెక్కిపోవాలి నువ్వు. ఓ జవడ పండకమాలోడ ఎవడు నువ్వు నా ఎత్తుగాడ?
తెల్ల అమావాస్య
ఏ
మంచిదే.
మంచిది.
అవునులే రామవసరాడు రారా, పప్పు పెడతాను తగ్గి.
అమ్మా
అమ్మా దేవినే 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 పౌర్తి దేవుని అన్నావు, కానీ ఇంకా ఎటువంటి దేవు నీ వయ్యారు అపురూపం ఎటువంటిదో సరే సభ ముందు కొంచెం హుషారు హుషారు చెప్పా.
అవును అవునమ్మా, అలాగే అలాగే చెప్తున్నామా. అమ్మ ఎంతనాందోరే మోదల వాంజనాందోరే ఓయమ్మా కోరిన వారక బలముల వసగిన తై తగడతదిన ధీం ధీం తదిన ధీం తగడతదిన.
ఈ డోర్ ఇది. ఏ ఆడికే
తలుపులు
ఆడికేటి ఆడికే
చెప్పైతే
బంగారం
తగ్గేదే లేదా?
ఏది
ఇదే బంగారం.
నాయన నాకు ఓలి నవ్వుతారు, నువ్వు మాట్లాడుకో. ఎత్తల్లంత అత్తల్లా అత్తల్లంత ఎత్తల్లా.
కాదే మీ వాడు శుభ్రంగా ఊడి పని చేసా
నేనంతా నువ్వు
ఈడెప్పుడు భూమి గుద్దాండో
కాదు, ఎక్కడ గుర్తాండో నువ్వు కానీ గుర్తానువా?
దిక్కుమాలుడు పండికమాలుడు మొత్త కోడు. ఈడు ఏకల వాళ్ళ అట్ట చీకి తాటెంకున్నట్టు ఏకలు.
చేశానా?
ఏ ఎంత అంత కూకోనే తోచేస్తాను
మొట్టకి వెళ్ళి మూడు సంవత్సరాలు వెళ్ళి మూడు వందలు తెచ్చానే.
చూడండి నాయుడు, మూడు సంవత్సరాలు మూడు వందలు అంటే సంవత్సరం ఒక వంద, ఎంత పనుడో లెక్కేసింది.
చూడండి అంటే నాకపోతే నాకపోతే నువ్వు ఏం చేసావు? నీ మూడు సంవత్సరాలకి వెళ్ళి పనికి వెళ్ళి మూడు వందలు తెచ్చావు. నువ్వే మూడు సంవత్సరాలు ఏం చేసావు?
ఓరు కొజ్జావాడా, ఓరు దిక్కుమాలడా, నువ్వు నువ్వు ఉండా, నువ్వు లేకపోయినా ఇల్లు చూసినా, వాకలు చూసినా, మంచి చూసినా, చెడ్డ చూసినా, ఇరుగును చూసినా, పొరుగును చూసినా, కళ్ళను చూసినా, గడ్డి చూసినా బిడ్డలు అంతా పెట్టాను.
నేను కొచ్చాను నేను కొచ్చాను
ఈ ఓత్త కోడి చేత్త కోడి లేకపోయినా ఏయ్ నీ కుటుంబం పేరు నిలబెట్టాను. మీ వల్లే నాకు బిడ్డ పాప అయినారా? అవలే. ఈడ ఈడన్నారు నా మొగుడు దగ్గర మేనత్త కొడుకు. మా అమ్మ దానికి వద్దా అంటున్నాడు, చచ్చిపోయి అక్కడ ఉంది, నా పేరు కోస్తుంది. అమ్మ దగ్గరోడా మేనత్త కొడుక,
అలా అమ్మని చంపేయకు.
నువ్వు చేసుకో. ఆలమ్మ కాదు, మా అమ్మ చచ్చిపోయిందట.
మీ అమ్మ
ఆలమ్మ ఎత్తుకు చచ్చిపోద్ది?
సావలే సావలే తాగుతాడు కాదు, నిన్ను చేసుకోనంటే అలా ఆవిడ విడాకులు ఇచ్చేయగలదు.
మా అమ్మ చచ్చిపోలేదా? మొదటి దానికి ఎంత, వెనక దానికి ఎంత
ఆ అమ్మ అంటే తగ్గెట్టాను వాటి. నువ్వు ఎంత మంచోడు అనుకో శ్రీరాములు.
అయితే పెళ్ళి అయిపోయిందండి.
పెళ్ళి అయిపోయింది.
చూసినాను, మనిషిని చూస్తే గ్యాస్ బండ్లో కొనడు, లేదా ఏటి ఇరిసిపోతే అనుకున్నాను నేను. పెళ్ళి అయిపోయా పెళ్ళి అయిపోతే పెద్దలు వస్తారు కదా, పది రోజులు, ఐదు రోజులు, ఎనిమిది రోజులు భార్య భర్తలు ఒక సైడే కాదు ముహూర్తం కట్టారు ఇలాంటి పెద్దలు వెళ్ళి.
పెళ్ళి అయిపోయి అవునవును.
అమ్మ ఇవాళ మంచిదే ముహూర్తం, అది ముహూర్తం ఏం ముహూర్తం అండి అది?
గర్భాధాన ముహూర్తం, ఫస్ట్ నైట్.
మరి అదే ఇప్పుడు నాలుగు నైట్లు ఉన్నాయి మనకి.
ఫస్ట్ నైట్ అమ్మ మొదటి రాత్రి. ఇంక నీకు అచ్చతుడు మా గర్భాధాన ముహూర్తం అంటారు. నీకు ఆ వేడి తెలియవేటి?
ఓహో, గర్భ గర్భమా?
నన్ను ఈ వ్యాసం నుండి చెప్పారు.
నువ్వేకంటే గర్భమో బయలుపురం అంటావా? ఆహా, ఫస్ట్ ఎయిటా? అయితే ఫస్ట్ ఎయిట్ ముహూర్తం కట్టుకోరు పెద్దలు. కట్టించిన తర్వాత మా ఆడవారు మా లక్ష్మీదేవి లేరా చీకట్లో కూకున్నారు.
అవునవును.
వాళ్ళేటారు, అమ్మ నీకు కొత్తైనా తెలుగు తక్కువ అమాయకత్వము, నీకేటి తెలియదు, ఆకో చెక్క పండు కాయ పట్టుకుని మేము వస్తాము, నువ్వు గ్లాస్ తోటి పాలు పట్టుకుని రాయా అన్నారు. అన్నారనేసరికి ఈ లోపలిడిగో ఫుల్ కమీ వేసి పంచ కట్టించి భీముడిలో తయారై వెళ్ళిపోతాడు. ఏటో ఇరిసినలాగా ఏంటి ఎలా తయారైపోండి మనిషి ఏడు చేస్తారు అనుకోండి అనేసరికి వెళ్ళాం రూమ్లోకి.
అవును మరి మరి
వాళ్ళు వచ్చినారు, ఆకో చెక్క పండుగ ఇచ్చేసినారు. ఇచ్చేసి మా ఇద్దరిని మంచం మీద కోకండ పెట్టి తలిపేసారు. తలిపేసిన తర్వాత నేను పాలు పెట్టుకుని వెళ్ళాను కదా, ఈ గ్లాస్ తోటి పాలు ఇచ్చినాను.
నీకు చెప్పుది బొంకి గ్లాసుల పాలు గొడా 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 తాగేసినాడు. తెల్లవార్లు కేవి లేక తొమ్మన్నాడు. అలగ పడుకుని ఉండాలా? వాళ్ళ అమ్మ మీ యజమాని అలగ తమ్ముండి పండేటే.
ఆహా,
అయితే ఇదేంటి మనిషి కొత్త అమాయకత్వమా తెలియదా? ఇవాళ మంచిదాట ముహూర్తమాట ఇలగ పడుకుంటూ పోండి అయితే లేకడా లేత లోపల జబ్బు ఉందా, ఏడు పనికిరాడా అని
అయ్యయ్యో, నువ్వు బాగా తగిలించినట్టుంది ఇక్కడ.
మూడు రోజుల ముందు నీళ్ళకి ఏడిసి ఇడికి లోపల జబ్బేట ఉందని తిన్నకి శ్రీకాకుళం ముద్దాడు చిన్నబాబు హాస్పిటల్ తీసుకెళ్ళాను.
ఏడ్చి అవునవును తీసుకెళ్ళాలి కదా మరి.
తీసుకెళ్తే అతను టెస్టాలు చేసినాడు.
చేశాడా?
టెస్టాలు చేసి చూసి నన్ను పిలిచినాడు. అమ్మా ఇలా రావే అన్నాడు. ఏం బాబు ఇది ఎవరా? మరెవరు అందరు బాబు, నా భర్తేనండి, మొన్న పెళ్ళయింది అన్నాను.
అవునవును.
ఎందుకే ఏడుస్తావు, నీకు భగవంతుడి జీవితంలో ఏడుపు రాసినాడు, ఈడు మరి పనికిరాడు, ఈడు సెల్ఫ్ మోటార్ పోయిందా అన్నాడు.
అబ్బా,
సెల్ఫ్ మోటార్ అయితే సంసారకు మరి పనికిరాడు అనేసినాడు. ఏడు చేస్తున్నావు దుఃఖం, ఏడు ఏడ్చినాడు
అవును మరి నీ బాధ అలాగ ఉంటుంది మరి.
ఏడ్చినాడు. ఏడితే దగ్గరోడు మేనత్ కొడుకు తెంపుకోలేను, తెగబోసుకోలేను, చెక్క ముక్క మూడు ఎకరాల దాకా ఉంది, అదొకటి చేస్తాడని చెప్పేసి ఈడు తమ్ముడు అటు ఈడి ఈ పళ్ళేనుడు ఆడి దగ్గరికి వెళ్ళాను.
ఉంది.
అవును నాయన, నువ్వు నాకు మరిది అవుతావురా, మరి మీ అన్న పరిస్థితులకు అయిపోయింది, నువ్వే వ్యవసాయం చేయగలవా అని వెళ్ళాను. వెళ్తే ఇలాగా అన్నాడు. నన్ను చూసారు రెప్పలు తేలేస్తాడు.
ఇలా
వెళ్ళాను. వెళ్ళేసరికి ఆడు పనికి ఆడికంటే ఎజ్జి పీజీలు కొట్టాను. అట ఆడి బల్బులు ఎర్రగా కాలుతాను.
ఆహా, ఆడు పనికి
ఆడు పనికి రాలేదు, ఈడు పనికి రాలేదు. మొత్తం నా జీవితం బస్సు పూర్తయిపోయింది.
ఇగో అలాగేయట్లేదట. సత్యనాడు బాబు పిలుస్తాడు చూడు. ఇక బా మీ నీకెందుకు బాధ మేము అంటాను మీ బావ.
ఆయన ఏయ్ ఆయనే లేకపోతే నా జీవితం ఎప్పుడు పట. ఆయన ఉండబట్టే ఏ తెలివైనడు, నలుగురిలో నవ్వుల ముఖమైన మనిషి, మనిషి పక్కన నిలబడితే అదొక అందం పోతుంది.
సత్యనాడు బావా.
వీడి దిక్కుమారి మోగమేట నా పక్కన మాడిపోయి చోడిపిడి పాపలా కొంతాండి.
అమ్మా మేస్త్రి బావ ఎక్కడికి వెళ్ళి వదలడట మీ మేస్త్రి సత్యనాడు బావ.
అదే ఎవరు అందిస్తుంది నువ్వు ఇలా చూసుకుని ఉంటావు. కానీ నవ్వి అందించడం చేత అయినాడు. కాంక్రీటు బెడ్ కర్రో పూటీలో నువ్వే పూటీకి పనికిరాలేదు.
నువ్వు అంటావు కదా
మన పూటీ మొత్తం మేకలు దిగిపోయి.
తీదావా?
నాది ఎప్పుడైపోయింది రాలే, నాకు టీమే తోలుతాడే నా జీవితం పోతే.
అమ్మా.
అమ్మా దేవునే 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 పార్వతీదేవుని అన్నావు, ఇంద్ర అన్నావు, భద్ర అన్నావు, ఇంతంటే ఇంతలో అన్నావు, బంతంటే నబ్బరి బంతలకు ఉన్నావు.
అవునమ్మా, అవును సయ్యా, అవును.
ఆడపుట్టుకంటే అలాగ ఉండాలా?
ఏమ్మా?
నీదే ఆడపుట్టుకే, నీదే ఆడపుట్టుకే, నాదే ఆడపుట్టుకే, నీదే అందమే నాదే అందమే, నీవి సరుకులే నావి సరుకులు, నీ ఒరిజినల్ సరుకులు ఓడి కూడా పనికొస్తాయి, అవన్నీ డూప్లికేట్ సరుకులు ఓడు ఆడివి.
ఆహా, అవునవును. నీ సరుకులకి ఏమి చాలా చక్కగా ఉన్నాయి. అవును,
ఏం చేస్తున్నాడు?
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.